గ్రామ పంచాయతీకి చెందిన స్థలంలో ముందస్తు అనుమతులు లేకుండా చెట్లను పెంచారు, మురుగునీటి గోతులు తవ్వారు, ప్రహారీ గోడల్ని, ఇంట్లోకెళ్లే మెట్లని అడ్డదిడ్డంగా నిర్మించారు. అలాంటి ఆక్రమణలన్నింటినీ మీరు వారం రోజుల్లోగా తొలగించాల్సిందేనని హెచ్చరిస్తూ చెన్నూరు గ్రామ పంచాయతీ పరిధిలోని భవానీనగర్ వాసులకు పంచాయతీ సిబ్బంది తాజాగా నోటీసులు జారీ చేశారు. ఇందుకు దారితీసిన పరిస్థితుల్ని ఓసారి పరిశీలిస్తే భవానీనగర్లో వనం వీధికి వెళ్లే రోడ్డులో డ్రైనేజీ కాలువల్ని నిర్మించాలని స్థానికులు గత కొన్నేళ్లుగా గ్రామ పంచాయతీ అధికారులకు, స్థానిక రాజకీయ నాయకులకు మొరపెట్టుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో డ్రైనేజీ కాలువల నిర్మాణానికి సంబంధించి ఆరు నెలల క్రితమే నిధులు మంజూరయ్యాయి. కాలువల నిర్మాణానికి అవసరమైన ఇసుక, కంకరని కూడా సంబంధిత కాంట్రాక్టర్ ఎప్పుడో తోలారు కూడా. అయితే అదే వీధిలో ఉంటున్న ఒకరిద్దరు డ్రైనేజీ కాలువలు వద్దంటూ గత మూడు నెలలుగా కావాలనే ఆటంకాలు కలిగిస్తుండడంతో విసుగు చెందిన గ్రామ పంచాయతీ అధికారులు చివరి అస్త్రంగా ఈ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తోంది. కాగా డ్రైనేజీ కాలువల నిర్మాణానికి స్థానిక కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి గారు, అలాగే వైసీపీకి చెందిన గ్రామ సర్పంచ్ కళ్యాణ్, మండల వైసీపీ నాయకులు సుబ్బారెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి రామసుబ్బారెడ్డి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ ఉమామహేశ్వర్ రెడ్డి, మండల టీడీపీ నాయకులు కల్లూరు విజయభాస్కర్ రెడ్డి, ఇందిరెడ్డి శివారెడ్డి, సమాజ సేవకులు పిన్నపురెడ్డి సుబ్బారెడ్డి, కళా ఫోటో స్టూడియో నాగభూషణం, బల్లెం శ్రీ వెంకట్, మీడియా మిత్రులు శివప్రసాద్ మరియు అధికారి ప్రసాద్ తదితరులు విశేషంగా కృషి చేస్తున్నారు.